బుల్లితెరపై బిగ్ బాస్ రియాలిటీ షోకి ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. ఈ నెల ప్రారంభమైన బిగ్ బాస్ షో ఇప్పటికే ఓ వారం పూర్తి చేసుకుంది. మొదటి వారంలోనే కొరియోగ్రాఫర్ షష్ఠి వర్మ హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యింది. అయితే ఈ ఏడాది ఎప్పుడూ లేని విధంగా ఆరుగురు కామనర్స్ హౌస్లో అడుగుపెట్టారు. అంతేకాకుండా రాను బొంబాయికి రాను అంటూ ఊపేసిన రాము రాథోడ్ సైతం బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఒక్క ఫోక్ సాంగ్తో వైరల్ అయి రాము రాథోడ్ బిగ్ బాస్లోకి వెళ్లడంపై అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే రాము రాథోడ్ని బిగ్ బాస్ హౌస్లో చూసిన తల్లిదండ్రులు మాత్రం ఫుల్ ఎమోషనల్ అవుతున్నారు. రాముని అలా చూడటం మేము తట్టుకోలేకపోతున్నామని రాము తండ్రి ఏడ్చేశాడు. మాకు చదువు రాదని, రాము నవ్వుతున్నప్పుడు సంతోషంగా ఉంటుందని, ఒకరినొకరు తిట్టుకోవడం చూస్తే మాకు నచ్చడం లేదన్నారు. కానీ అవన్నీ ఆటలో భాగమని మాకు తెలవదని అంటున్నారు రాము పేరెంట్స్. అంతేకాకుండా రాము అందరికీ నచ్చే మనిషిని అతని తల్లి అన్నారు. అందరినీ బాగా పలకరిస్తారని ఆమె చెప్పారు. రాముని టీవీలో చూస్తుంటే మాకు బాధగా ఉందని అతని తండ్రి ఎమోషనల్గా మాట్లాడారు. నువ్వు చివరి వరకు హౌస్లో ఉండి కప్పు గెలవాలని రాము తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. రాము గెలిస్తే మహబూబ్ నగర్లో గోపాలపురం అంతా డాన్స్ చేస్తానంటున్నారు అతని తల్లిదండ్రులు. ఏదేమైనా ఒక్క పాటతో ఫేమస్ తెచ్చుకుని బిగ్ బాస్ వరకు వెళ్లి రాము రాథోడ్ కప్పు గెలవాలని అతని అభిమానులు సైతం ఆకాంక్షిస్తున్నారు. All the best Ramu Rathod.